జిల్లా గురువుగారు, కందుకూరు దగ్గర.
నాన్న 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 చెప్పండి నాన్న.
అదే గురువుగారు, మీరు అట్లా వాళ్ళు అంతా అంటే మీరు ఇన్స్పిరేషన్
నాన్న
ఎక్సైట్మెంట్ ఏం మాట్లాడుతున్నారు అర్థం కావట్లేదు.
<laughs> నాన్న నాన్న
అదే గురువుగారు, మీలాగా మేము కూడా ఇన్స్పిరేషన్ అయ్యి సనాతన ధర్మం గురించి పోరా పోరాడదామని నాకు అనిపిస్తుంది.
వెరీ గుడ్. ఎవరి స్థాయిలో వాళ్ళు, అదే నేను చెప్పేది. వెరీ గుడ్, వెరీ గుడ్. నేను కోరుకున్నది అదే.
ఆ, నాకు ఇప్పుడు నైన్టీన్ గురువు గారు, పంతొమ్మిది సంవత్సరాలు.
ఓ వెరీ గుడ్, వెరీ గుడ్. చిన్నవాడివి, చాలా చేయగలిగిన వాడివి, దేశ భవిష్యత్తు నిర్మించగలిగేవాడివి.
ఆ, ఆ,
ఇప్పుడే డిసైడ్ అవ్వాలి
అదే గురువు గారు, మీరు మీ ఆశీస్సులు ద- కావాలని ఫోన్ చేశాను.
తప్పనిసరిగా.
మీరు బిజీగా ఉంటారని పెట్టేశాను గురువుగారు ఇందాక.
అప్పుడు మౌనం కూడా
ఆహా, అదే అదే గురువుగారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం ఎందుకని పెట్టేశాను. మీరు ఉంటారు కదా.
మంచి పని చేసావు నాన్న.
ఆ, ఏ డౌట్లు ఉంటే ఫోన్ చేస్తాను గురువుగారు మీకు.
నేను ఫోన్ ఎత్తకపోతే వాట్సాప్ చెయ్యి.
ఓకే గురువుగారు.
ఇప్పుడు ఏం చదువుతున్నావు?
నాది డిగ్రీ గురువుగారు, డిగ్రీ అయిపోయింది, ఇంకా జాబ్ కోసం చూసుకుంటున్నాను.
జేఎస్ టూ. ఏ ఊరు? ప్రకాశం జిల్లా కదా?
ఆ, ప్రకాశం జిల్లా కందుకూరు దగ్గర గురువుగారు.
Very good, very good.
ఉమ్.
నా నా నీకు జయం కలుగ్గాక. రోజు ఉదయం నువ్వు స్నానం చేసి ఆదిత్య హృదయం చదువుకో.
ఏ, ఆ, ఆ, సరే గురువుగారు, ఇప్పుడు ప్ర- శివపంచాక్షరి చదువుకుంటున్నాను ప్రెసెంట్.
అది చదువుకో, కానీ ఆదిత్య హృదయం చదువుకున్న తర్వాతే తిను.
సరే సరే గురువుగారు.
ఎందుకంటే రాములు వారు మానవుడిగా అవతరించారు కాబట్టి ఆయనకి ఆ టైంలో ఏం చేయాలి అని డౌట్ వస్తే అగస్త్య మహర్షి చెప్పారు, తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయాస్థితం.
ఆ,
ఏమిటి చింతిస్తున్నావు అని ఏమి చింతించక్కర్లేదు.
ఆ,
రావణం జాగ్రత్తో దృష్ట్వా యుద్ధాయ, ఏం పర్లేదు, యుద్ధంలో రావణ్ నువ్వు గెలుస్తావని చెప్పి ఈ ఆదిత్య హృదయాన్ని ఆయన పఠించమని చెప్పారు. నువ్వు రెండు వేల ఇరవై నాలుగు చివరి లోపల సెట్ అయిపోతుంది నీకు ఉద్యోగం.
ఆ,
రోజు చేయి నాన్న, జయోస్తున్నాను.
ఓకే గురుగారు. ఓకే గురుగారు, చిన్న డౌట్ ఉంది, చెప్పగలరా?
అడిగే అడిగే
అన్ నేను చ- నేను చదవలేదు గురుగారు భగవద్గీత. అది మామూలుగా ఇలా నేను ఫాలో అవుతుంటాను హిందూ శక్తి ఇవన్నీ యూట్యూబ్ నిండా నాకు ఇవే వస్తాయి సనాతన ధర్మం గురించి.
నాన్న
శ్రీకృష్ణుడు అర్జునుడు పోయి మహావిష్ణువుని మీట్ అయ్యి ఉన్నారు అని చెప్పారు కదా.
భాగవతంలో వస్తుందా?
ఆ అది ఎలా గురువు గారు? అంటే మహావిష్ణువే కదా శ్రీకృష్ణుడు.
నాన్న అంటే భగవంతుడికి అవతారాలు ఆరు రకాలు.
ఆ, ఆ, ఓకే గురుగారు.
మన్వంతరావతారాలు, లీలావతారాలు, శక్తావేశ అవతారాలు, గుణావతారాలు, ఇలా ఆరు రకాల అవతారాలు అన్నమాట.
ఆ, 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 ఆ,
కాబట్టి ఇప్పుడు మనం ఒక పది గిన్నెల్లో నీళ్లు పోసి ఎండలో పెట్టామనుకో,
ఆ! ఆ! ఆ!
పది గిన్నెల్లో సూర్యుడు కనపడతాడుగా.
కనపడతాడు గురువుగారు.
మరి ఇప్పుడు పది మంది ఒకడా?
ఒక్కడే గురువుగారు.
<laughs> అంతే, ఇది కూడా అంతే,
ఆ!
ఇది కూడా అంతే. ఆయన లీల కోసం ఆయనే రాముడిగా, ఆయనే పరశురాముడిగా ఒకేసారి కనపడ్డాడుగా.
సరే. ఆ! అవును గురువుగారు.
మరి అలాగే ఇది కూడా.
ఆ!
కాబట్టి ఇందులో ఏం సందేహం ఏం లేదు నాన్న.
పర్స్ ప మరొక ఆహ్, చిన్న సందేహం గురువుగారు. ఇలా చాలా డౌట్ తెలుసుకుంటున్నాను నేను. ఇంకా నాకు అందరివి గూడా ఉన్నాయి.
తెలుసుకోవాలి, చెప్పాలి నాన్న.
ఆ! తెలుసుకుంటున్నాను. నేను చెప్పాలి గదా! మీలాగే మేము కూడా వాళ్ళ క్రిస్టియన్స్ మీద తిరుగుతుంటారు ఇటు గూడా.
గొర్రెలు
ఆ! అలాగే చెప్పాలి గదా! మనోళ్ళకి చాలా మంది మన
చెప్పాలంటే తెలియాలి, తెలియాలంటే అడగాలి.
అదే గురువుగారు.
వెరీ గుడ్, చెప్పండి.
ప పరశురామ ప్రభువు కూడా శ్రీ విష్ణువు గురించి జ్ఞానం చేశారని చాగంటి వారు చెప్పారు. పరశురామ ప్రభువు కూడా ఆ! ఇంకొక శివుడు కాకుండా ఇంకొక దైవం
కట్ అయిపో కట్ అయిపోతుంది.
చేసినట్టు అవునా?
మళ్ళీ చెప్పు.
పరశురామ ప్రభువు ఇంకో శివుడు కాకుండా ఇంకొక దైవం కూడా ఉన్నది అని ఆహ్, జ్ఞానం చేశారని చెప్పారు. అంటే ఆయన అవతారమే కదా! ఆయనకు తెలియదా?
మరి ఇప్పుడు రాముడు అవతారం కదా
అవును గురువుగారు. అంటే మనకి భూలోకం వచ్చినాక ఇంక మనం ఎవరని తెలీదా?
అంటే ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏమిటి?
ఆ!
రాముడి ఉద్దేశం మానవుడిగా, నేను ఇక్కడ మానవుడిగా వచ్చి మానవుడిలాగే ప్రవర్తిస్తానని చెప్పారు కదా.
ఆ! ధర్మాన్ని కాపాడండి. అవును.
మరి ఆయన పాత్ర ఆయన న్యాయం చేయాలి కదా.
అవును గురువుగారు.
అలాగే పరశురాముడు కూడా జమదగ్ని కుమారుడు.
అవును.
సో ఆయన పరిపూర్ణ అవతారం అంటే కృష్ణుడు. నానా ఏం పేరు అన్నావు నాన్న? ఏం పేరు?
ఉమామహేశ్వరరావు గురువుగారు.
ఉమామహేశ్వరుడు.
ఆ!
కృష్ణుడు డిక్లేర్ చేశాడు వారు,
ఆ!
నేనే మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయవ.
ఆ!
నాకంటే ఉన్నతమైంది, నాకంటే గొప్పది ఇంకేమీ లేదు, సర్వము నా మీద ఆధారపడింది అని చెప్పాడు కృష్ణ భగవానుడు.
గురువుగారు. లేదు, అంతా నేనే. అవునవును గురువుగారు.
ఏ కానీ రాముడు, పరశురాముడు ఈ అవతారాలు లోకాన్ని ఒక ఉదాహరణగా చూపి లోకంలో వారు మనకి మార్గదర్శనం చేయడానికి వచ్చిన అవతారాలు.
ఓకే గురువుగారు.
అందువలన ఇప్పుడు పరశురాముడు శిష్యుడి చేతిలో ఓడిపోయాడా లేదా?
ఆ!
భీష్ముడి చేతిలో.
ఓడిపోయారు గురువుగారు. భీష్ముడి చేతిలో ఓడిపోయాడు.
మరి అదేటి అదేటి అలా ఓడిపోవచ్చా?
రాముడి చేతిలో ఓడిపోయాడు. అదే గురువుగారు.
అలా అంతే కాదు.
ఓడిపోకూడదు. ఇద్దరు ఒకటే కదా!
ఇక్కడ వాళ్ళు ధర్మం గెలిపించడానికి వచ్చారు.
అవును.
అంతెందుకు కృష్ణుడు ఉన్నాడు, ఆయన మరి రణచోర్ అనే పేరు తెచ్చుకున్నాడు.
ఆ!
అలాంటి పేరు అది అవమానకరం కదా.
అవును గురువుగారు.
రణచోర్ అంటే యుద్ధాన్ని నుంచి పారిపోయేవాడు అని.
ఆ!
ఆ పేరు తెచ్చుకోవచ్చా? ఎందుకు తెచ్చుకున్నాడు అంటే ఆ ముచుకుందుడు చేతిలో ఒకటి చావాలి.
ఆ!
ప్రతిసారి మనం కత్తులు గొడ్డళ్ళు
యుద్ధం నుంచి పారిపోయేవాడని కదా గురువుగారు అర్థం.
మరి అలాంటి అది కూడా ఒక శత్రువు చేత అనిపించుకున్నాడు, అవమానం కదా. ఆ అవమానాన్ని ఎందుకు భరించాడు?
అవును గురువుగారు.
ప్రతిసారి మనం ప్రతిసారి కత్తులు గొడ్డలు బాంబులు ఇలాగే కాదు, బుర్ర కూడా వాడాలి.
లోకం కోసం. అవును గురుగారు.
కృష్ణ భగవాన్ స్మార్ట్ కదా.
అవును గురువుగారు. Very smart.
ఇప్పుడు వాడు వాడి పేరు ఏంటబ్బా, వాడు కాలయవండు.
ఆ!
కాలయవండు అనేవాడు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ టైపు.
ఆ!
వాడు చావ చావాలి. అలాగని చెప్పి వాడి మీద యుద్ధం చేసేసి అనవసరంగా టైం వేస్ట్, శక్తి వ్యర్థం చేయకూడదు.
చావాలి. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసుకో.
ముచుకుందుడికి ఎలాగా ఒక వరం ఉంది, ఆయన కళ్ళు తెరిస్తే ఎవడైనా భస్మం అయిపోతాడు.
ఆ! భస్మం అయిపోతాడు. ఆ గుహలోకెళ్ళిపోతాడు.
అలాగే ముచ్చు ముచుకుందుడికి మోక్షం ఇవ్వాలి.
ఆ!
కాబట్టి స్వామివారు one shot two birds, అలాగా వాడికి విముక్తి, ఈయనకి ముక్తి, రెండు ఒకసారి ఇచ్చేశారు.
Two birds. ఆ! ఆ!
అందుకోసం వాడింది యుక్తి, మనం పెంచుకోవాల్సింది భక్తి.
అవును. ఓకే గురువుగారు.
అది బుర్ర. నానా నాన్న ఉన్నా మరి జపం చేసుకోవాలి నాన్న.
ఆ! ఆ!
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
ఆ! సరే, సరే గురువుగారు. ఆ!